ఈరోజు అందమైన మేఘాలతో welcome చెప్తున్నాను మన వీడియోలోకి. ఓకేనా? చూడండి ఈ మేఘాలు, నీలి నీలి ఆకాశంలో వెండి మబ్బులు, బంగారు మబ్బులు ఎంత బాగున్నాయో అసలు. వీడియోలో సరిగ్గా పడడం లేదు కానీ బయటనైతే ఇంకా చాలా అందంగా ఉన్నాయి. నా ఫోన్లో ఎందుకు బయట ఉన్నట్టే సేమ్ అలాగే రావట్లేదు. బయట అయితే ఇంకా అది బంగారు రంగులో ఎంతలా మెరిసిపోతూ ఉందో. ఒక పక్క వెండిలాగా మెరుస్తుంది, ఒక పక్క బంగారంలాగా మెరుస్తుంది. నీలి నీలి మబ్బులో బా ఎంత అందంగా ఉందో చెప్పలేం. పసుపు పువ్వులు వస్తాయి, ఒక్కొక్కసారి పసుపులోంచి పువ్వులు వస్తాయి, అలా ఆ షేప్లో ఉంది ఇది మేఘం. కానీ రంగురంగులతో చాలా బాగుంది. ఇంక ఈరోజు మన వీడియో ఏంటంటే అన్నీ మిక్స్డ్ వీడియో చూసేయండి. హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే బ్రహ్మకమలం. బ్రహ్మకమలం మొక్క గురించి వీడియో చేయమని చాలాసార్లు చాలామంది అడిగారు, కానీ దాని గురించి నాకు పెద్దగా అవగాహన లేదు. దీని గురించి మాట్లాడుకునే ముందు దీని గురించి మాట్లాడుకుందామా. ఇది బాన్సాయి దానిమ్మ. నేను కొని 3 సంవత్సరాలు, 2 సంవత్సరాల పైన అయిపోయింది, 3 సంవత్సరాల దగ్గర దగ్గర పట్టించుకోలేదు మాట దీన్ని. అక్కడ గార్డెన్లో పెట్టేసి వదిలేశాను. ఇన్నాళ్ళు పాపం పట్టించుకోలేదు, కాయలు వస్తున్నాయి, ఉడతలు తింటున్నాయి, పోతున్నాయి. ఇప్పుడు తెచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత ఒక పెద్దగా చూపించాను కదా, అది ముగ్గింది. ఎంత రుచిగా ఉందో చెప్తే నమ్మరు, కానీ మామూలుగానే ఉన్నాయి లోపల గింజలు, కానీ వెరైటీగా అంత చాలా రుచిగా ఉంది, చెప్పలేనంత రుచిగా ఉంది. మిగతా 3 కాయలు ఉడతలు తినేసాయి. కానీ ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, నేను మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఈ కొమ్మ మోయలేనన్ని కాయలు వచ్చాయి. ఇప్పుడు నేను దీనికి ఇలాగా ఒక పకోడీ పొట్లంలాగా నెట్టతో చేసి కొంచెం అంటే దీనికి సెక్యూరిటీగా పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ కొంచెం మార్నింగ్ ఎండ తగులుతుంది, నీళ్ళే ఇచ్చాను, ఇంకా పోషకాలు అయితే ఇవ్వలేదు పాపం, ఇవ్వాలి బలానికి. ఇది దీని స్టోరీ. నాకు చాలా సరదాగా ఉంది, ఉంచితే బాగుంది, ఉడతలు అందంగా ఉన్నాయి కదా. ఇంక ఈ బ్రహ్మకమలం కూడా వేసి 3 సంవత్సరాలు అయిపోయింది. అయితే దీన్ని నేను నిర్లక్ష్యం చేయడం వల్లే పూత రాలేదు అనుకుంటున్నాను, లేదంటే ఈ రకం అంత తొందరగా పూత రాదు. కొన్ని బాగా పూస్తాయి, కొన్ని బాగా పుయ్యవు కదా. ఏదైతే పుయ్యలేదన్నమాట, పూస్తే బాగుండు అనుకుంటున్నాను. ఇప్పుడు నేను దీన్ని తీసుకొచ్చి గార్డెన్లో ఇంకోటి ఉంది, బకెట్లో, పెరుగు బకెట్లో ఉంది. అది కాకుండా ఇది నేను అమర్ లిల్లీ వేసిన గోళంలో వేసాను అనమాట. ఒక చిన్న ఆకు పట్టుకెళ్ళి ఎంత పెద్దదయ్యింది. ఇప్పుడు ఇది సాయిల్ మిక్సింగ్ మంచిగా కలిపి ఈ టబ్లో వేసి ఇక్కడ పెడుతున్నాను. ఇక్కడ కొంచెం అంటే షేడ్లో పెట్టమన్నారు, నేను కామెంట్ పెట్టాను ఒకరికి బ్రహ్మకమలాన్ని ఎలా పెంచాలని. ఏదైనా నీడలో, డైరెక్ట్ ఎండలో కాకుండా నీడలో పెట్టమన్నారన్నమాట. ఇక్కడ ఒక రోజులో ఒక 2-3 గంటలు ఎండ తగులుతుంది అంతే, మిగతా అంతా నీడే ఉంటుంది. ఇక్కడైతే నేను చూసుకోవచ్చు కదా రోజు ప్రతిరోజు దానికి కావాల్సింది ఏంటనేది. గార్డెన్లో అయితే పైప్తో నీళ్ళు మొక్కలకు పెట్టినప్పుడు వీటికి పెట్టేస్తున్నారు, నీరు ఎక్కువైనా కూడా చచ్చిపోద్ది. అందుకని దగ్గరలో అందుబాటులో పెట్టుకున్నాను. ఇది నేను ఎక్కడ వేసాను, ఎలా వేసాను, తెచ్చి రీపాటింగ్ ఎలా చేశాను అన్నది నేను మీకు మళ్ళీ చూపిస్తాను ఈ వీడియోలో, ఓకేనా? వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది నేను అక్కడ పెట్టేస్తాను, మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. చూశారు కదా బ్రహ్మకమలం, ఇంక ఈ దానిమ్మ చెట్టు దగ్గర నుంచి చూపిస్తాను అన్నాను కదా. చూడండి, లెక్క పెట్టలేనన్ని పింజులు ఉన్నాయి అక్కడ. అవన్నీ ఉంటే బాగుండు అనిపిస్తుంది, ఎందుకంటే ఉడతలు కొరికేస్తున్నాయి, కొరకన్నా ఉంటే బాగుండు. దీనికి ఒక స్టీల్ మెష్ తోటి ఇలాగా ఏమంటారు ఒక కవరు లాగా చేద్దాం అనుకుంటున్నాను. స్టిక్స్ పెట్టి మూడు దాని మీద కవర్ వేద్దామని, ఎందుకంటే దానికి హోల్స్ ఉంటాయి కదా, నెట్కి ఎండ తగులుతుందిలే పర్వాలేదు అని చూద్దాం, ట్రై చేద్దాం, ఉడతలు కొట్టకుండా ఉంటే చాలు మనకి అన్నట్టు. ఎంత బాగుందో. ఇంకా పోతే బ్రహ్మకమలం కొమ్మ నేను మన గార్డెన్లో ఉంది బకెట్లో, కాకపోతే ఎక్కువ వాటర్ పెట్టాడని అది పెరగట్లేదు. ఒకరోజు గడ్డి పీకుతుంటే కొమ్మ ఊడొచ్చింది, అది పట్టుకెళ్ళి అమర్లిల్లీ కుండీలో పాతానమాట ఊరికనే సరదాగా. అది బాగా పెరిగింది. ఒక్క చిన్న కొమ్మ అక్కడ మళ్ళీ ఉంచేసి మిగతా కొమ్మలన్నీ తీసుకొచ్చాను. ఈ టబ్లో ఇంతకుముందు వేరే మొక్క వేసాను కదా, చెప్తాను దాని గురించి కూడా. తీసేసి ఇది వేసాను అనమాట. చూడండి, వేస్ట్ మెటీరియల్తో నేను ఒక స్టాండ్ తయారు చేసుకొని కలర్ వేసుకున్నాను. ఇది చాలా రోజులు అయిందిలేండి తయారు చేసి. టైల్స్ ముక్క మాట ఇలా కట్ చేయించి ఇలా సెట్ చేయించాను. అందాక దీని మీద పెడతాను, వేరే స్టాండ్ ఉంది అది తెచ్చి దాని మీద మారుస్తాను అనమాట తర్వాత. అందాక ఇలా పెడుతున్నాను ఇక్కడ ఈ కార్నర్లో. బాగుంది కదా స్టాండ్, చూడండి ఎంత అందంగా ఉందో. బ్రహ్మకమల మొక్క అందులో వేసేసాను, వేసేసి అలా పెట్టాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకో స్టాండ్ తెచ్చి మార్చేసాను. ఆ స్టాండ్ మీద ఇది పెట్టాను చిన్న మొక్క, ఆ పెద్ద స్టాండ్ మీద ఏమో అది పెట్టాను అనమాట. ఆ స్టాండ్లు కూడా మనం తయారు చేసుకున్నవే వేస్ట్ మెటీరియల్తో. ఇలా మొక్కలు పెట్టుకోవడానికి ఇలా చిన్న చిన్న బుజ్జి బుజ్జి పైపులతో చేసుకున్న స్టాండ్స్ బాగుంటాయి కదా, స్టెప్స్లా చేసుకున్నా కూడా బాగుంటాయి. వీలైనప్పుడల్లా అలా చేస్తూ ఉంటాను అనమాట. అంటే లేనా సిమెంట్ పనులు చేసినప్పుడు మిగిలిన సిమెంట్తో అలా చేస్తాను. ఇక్కడ మన స్ప్రింగ్ ఆఫ్ బనానా ప్లాంట్ని నేను వేసినప్పుడు చూపించాను కదా, కొమ్మలు కట్ చేసి. వర్షాలకి నేను వర్షం పడదనుకున్నాను అక్కడ నూతుగట్టు మీద, వర్షం పడి అన్ని కొమ్మలు కుళ్ళిపోయాయి. అదిగో ఆ టబ్లో వేసాను కదా, అప్పుడు రెండే మిగిలాయి అన్నమాట, మిగతా అన్నీ కుళ్ళిపోయి. ఆ రెండు తీసుకొచ్చి ఈ దీంట్లో వేసేసాను, ఈ చిన్న దాంట్లో, చిన్న పార్ట్లో. ఈ పార్ట్ని మనం హ్యాంగింగ్ పార్ట్స్లో ఇలా డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి ఉడతలు ఎలా పరిగెడుతున్నాయో. ఇక్కడ కృష్ణ తామర పువ్వులు ఈ గార్డెన్లో బకెట్లో వేసాను. ఇంకా ఈ చెప్పలేనంత అందంగా ఉన్నాయి సుమా ఈ మొక్కలైతే. నేనైతే రెండు రకాలు వేసాను, మామూలుగా దేశవాళీది హైబ్రిడ్ది రెండు వేసాను. దాని పూత అయిపోయింది, దేశవాళీ పూత, ఇది హైబ్రిడ్ అనమాట. ఎత్తులో పెట్టడానికి చాలా హైట్గా అంతకుముందు కూడా వచ్చాయి 4-5 గుత్తులు, అప్పుడు వీడియో తీయలేదు, ఇగో మాగిపోయినట్టు అయిపోయాయి కదా. ఈ కృష్ణ తామర మొక్కలు ఎవరికైనా సరదా ఉంటే ఎక్కడైనా దొరికితే ఆ చిన్న చిన్న పిలకలు తెచ్చి వేసుకోండి. ఎందుకంటే వీటి వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ రావు మనకి, అలర్జీలు కానీ ఆస్తమాలు కానీ ఇలాంటివి ఏవి రావు. చాలా అందంగా ఉంటాయి, చాలా ఈజీగా పెరుగుతాయి, మెయింటెనెన్స్ చాలా తక్కువ. పూసినప్పుడు మాత్రం ఇంకా వర్ణించలేని అందం మాట. అన్ని రంగులు వరుసగా ఇలా లైన్గా వేసుకుంటే ఇంకా అందంగా ఉంటాయి. నేను అదే ప్లాన్ చేస్తున్నాను, ఒకే చోట అన్ని రంగులు పెడదామని. పెట్టాను ఆల్రెడీ ఒక లైను, ఇంకొక దగ్గర పెట్టాలనుకుంటున్నాను, వీలైతే పెడతాను అనమాట. మాకంతా నీడ కదా. ఇంక ఇక్కడ పోతే సీతాఫలం చెట్టుకి మన ఇంటి గోడ పక్కన వేసుకున్నాం కదా, దానికైతే చెట్లు కాయలు బాగానే వచ్చాయి. కాకపోతే ఇంకా పరువు ఎక్కుతూ ఉండగానే చిలకొచ్చి కొట్టేసింది. ఆ చిలకకి వీడియో తీద్దామని గోడ మీద చూస్తే నాకు కనిపించలేదు, అరుస్తుంది కానీ కనిపించలేదు. తీరా అటువైపు వెళ్ళి చూస్తే ఇలా కొరికింది అనమాట. ఓకేలే లేతగా ఉంటే ఏం పోయింది, కోసి తెచ్చేసాను. ఇంక ఇక్కడ పోతే మనకి రెయిన్ లిల్లీస్ పూర్వం ఇక్కడ లైన్ లైన్ల కింద వేసాను, ఒక్కొక్క రంగు ఒక్కొక్క లైను. అది పూర్వం ఎప్పుడో వేసింది. ఆ భూమిలో ఉన్న దుంపలు మళ్ళీ బయటకు వచ్చి పూసే చూడండి. అవి తవ్వితే 4-5 అడుగులు లోపలికి ఉంటాయన్నమాట దుంపలు, ఎందుకంటే దాని మీద చాలా మట్టి వేసాం, తర్వాత పెక్కేసాం. ఇంక ఇక్కడ ఈ పక్కనైతే చూడండి అడీనియం పువ్వులు. నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఒక 4 మొక్కలు అయితే చూపిస్తాను. ఈ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో, చాలా నచ్చేసింది నాకైతే. వీటిలో రీపాటింగ్ మీకు చెప్తానే ఉన్నాను కానీ చేయడం అవ్వట్లేదు, వర్షం పడిపోతుంది స్టార్ట్ చేసినప్పుడల్లా. ఇంక ఈ పింక్ కలర్ పువ్వులైతే ఆకులు తక్కువ పువ్వులు ఎక్కువ అన్నట్టు పూసింది. ఎంత బాగుందో. కొంచెం మన వర్షాలకి మొక్క అయితే కొంచెం పాడైందనే చెప్పొచ్చు. భయమేస్తుంది మొక్కలు ఏమైపోతాయో అని. తొందరగా రీపాటింగ్ చేసేద్దామంటే కుదరట్లేదు. కానీ చాలా బాగుంది కదా ఈ పువ్వు, ఎంత బాగుందో. ఈ స్టెమ్స్ బతికితే బాగుండు, రెండు రెండు రకానికి రెండు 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 మూడు మొక్కలు చేయొచ్చు అనుకున్నాను, కానీ బతకట్లేదు ఎన్నిసార్లు వేసినా. ఈసారి మళ్ళీ ట్రై చేస్తాను. నేను ఇక్కడ రెడ్ ఉంది, ఎంత బాగుంటుందో రెడ్ అని మీకు చెప్పాను కదా, ఇదిగో ఇదే మాట. దీని మీద వైట్ కలర్ స్ట్రైప్స్ వస్తాయి, ఎంత బాగుంటుందో ఈ రెడ్. అమ్మవారి నుదుటిన కుంకుమ బొట్టు ఉంటుంది కదా, అంత అందంగా ఉంటుందన్నమాట. ఇంకా వర్ణించడానికి మాటలుండవు, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే వాటితో మన పెద్ద పెద్ద మొక్కలు చూపిస్తున్నాను కదా మీకు, వాటితో పాటు కొన్నదే ఇది ఒక వెరైటీ అండి అని చెప్పి ఇచ్చాడు. కానీ మొక్క వెరైటీగానే ఉంది, కాకపోతే పువ్వు మాత్రం చిన్న పువ్వు వచ్చి రెక్క వస్తుంది. అవి కూడా బాగున్నాయిలేండి. చూడండి ఇవిగో మన దేశవాళీ మొక్కకు వస్తాయి కదా, అలాగే వస్తున్నాయి చిన్న చిన్న పువ్వులు. చెట్టు మాత్రం సన్నని ఆకులతో ఉంది, చిన్న పాటలో గ్రో అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ గడ్డి గులాబీ వేసాం కదా, వేసినందుకు బాగానే పెరుగుతున్నాయి. కానీ పువ్వులు మాత్రం చాలా అంటే చాలా ముచ్చటగా ఉన్నాయి.
ఇక్కడ నారింజ చెట్టు మొదటిని చుట్టూ గట్టు కట్టించాం కదా అప్పట్లో, ఎందుకు చనిపోయిందో తెలియదు, కారణం అయితే తెలియదు కానీ నారింజ చెట్టు అయితే చనిపోయింది. అక్కడైతే తోటకూర వేసాను. తోటకూర ఇంకా అక్కడ ఏంటంటే మట్టి జాగా ఉంటాయి, పిచ్చి తుప్పుల్లాగా పెరిగిపోతుంది అన్నమాట. అందులో చిన్న చిన్న పాంపెళ్ళు, తేళ్ళు, జర్లు ఉంటాయి. పువ్వులు చూస్తున్నారా ఎంత బాగున్నాయో. అందుకని చెప్పి ఏం చేశానంటే తోటకూర అంతా తీసేసి అక్కడ కింద పిక్కే ఇచ్చానమాట, గడ్డి పుట్టుకోకన్నా. ఇప్పుడు వీటిని నేను ఇప్పుడు చూపిస్తున్నానా, వీటిని మళ్ళీ ఇంకా నేను ఇంకో ప్లాన్ ఉంది, అలా చేస్తాను అనమాట ఈ ప్లేస్లో అందంగా. ప్రస్తుతానికైతే పువ్వులు చాలా ముచ్చటగా పూస్తున్నాయి. ఇప్పుడు చూశారు కదా చెట్టు కింద ఎంత బాగుందో, మీరే చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో. కొన్ని రంగులైతే మన దగ్గర ఉన్నాయి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవి. మన దగ్గర లేని రంగులు కూడా కొన్ని కలెక్షన్ చేయాలనుకుంటున్నాను. ఇలాగా ఆ చచ్చిపోయిన చెట్టు ఉంది కదా, ఆ మోడు ఉంచుకున్నాను అనమాట. దానికి ఇలాగా వాటర్ బాటిల్స్ అవి తగిలించి అందులో కూడా వేసాను. ఇప్పుడు ఇలా ఎలా రెడీ అయింది ఇక్కడ నీట్గా చూస్తున్నారు కదా. ఇది స్టార్ ఫ్రూట్ చెట్టు, దానికి ఇటుకలు పెట్టి మట్టి జాగా ఉంచి మిగతా అంతా పెక్కేయించి చుట్టూ రౌండ్గా ఈ పెట్టానమాట. ఇది మాట నా ఐడియా. ఇంకా వీటికి ఈ గడ్డి పువ్వులు ఏమంటారు, టేబుల్ రోజు గడ్డి గులాబీ అంటారు కదా, వీటిని కొంచెం హైట్లో పెట్టాలని నా ప్లాన్ అన్నమాట. నేను ఆ ప్లాన్ ఏంటి ముందు చెప్పేస్తే మీకు ఇంట్రెస్ట్ ఉండదు కదా. మీరు రెగ్యులర్గా ప్రతిరోజు వీడియో మిస్ అవ్వకుండా చూస్తూ ఉంటే నేను ఏం చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది అన్నమాట. కొత్తగా ఏమైనా మార్చినా చేసినా. చూస్తున్నారు పువ్వులు ఎంత బాగున్నాయో. నేను ఇక్కడ చిన్న ఐడియా ఉంది, అది చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను. ఈ బాటిల్స్ అన్నీ హ్యాంగ్ చేశాను. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు లైటింగ్ అయితే పెద్దగా బాగాలేదు, ఎలా కనిపిస్తుందో. బ్రహ్మకమలం మొక్క ఇక్కడ పెట్టాను కదా, ఇది మాట సంగతి. మన వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఇక్కడైతే ఈ స్నేక్ ప్లాంట్, బుజ్జి స్నేక్ ప్లాంట్ ఇక్కడ పెట్టాను అనమాట. ఇందాక చూపించాను కదా, ఎంత బాగుందో కదా ఇది. మనం టీపై మీద పెట్టుకోవచ్చు, కాకపోతే పూర్తిగా ఇండోర్ బతకట్లేదు. ఇండోర్ అని చెప్తారు కానీ పూర్తిగా ఇండోర్ బతకట్లేదు, కొంచెం ఎండ తగలాలి, అందుకని చెప్పి ఇక్కడ పెట్టాను అనమాట. ఓకేనా, ఎంత బాగున్నాయో కదా. ఉంటానండి, బాయ్.